హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇదిగోండి తిరుమల కొండలు చూడండి ఎలాగుందో. ఎండాకాలం వస్తే క్లియర్గా కనిపిస్తుందండి తిరుమల కొండలు ఎలా ఉన్నాయి ఏంటని మనం సమ్మర్లో చూడొచ్చు. మరి వింటర్ సీజన్లో అయితే అసలు మబ్బులు కమ్మేసినట్టు ఉంటాయి, అసలు ఏం కనబడదు. మన గార్డెన్ చూడండి ఎండలకి ఎలాగైపోతుందో. రోజు నీళ్లు పడుతున్నా సరే మొక్కలు వాడినట్టు అయిపోతున్నాయండి. చాలా బాధేస్తుంది. కోతులు అయితే ఉన్న వాడి కొమ్మలన్నింటినీ ఇంచి పడేస్తున్నాయి. వాటిల్ని ఎంత తరిమినా సరే అలాగే కంటిన్యూ అయిపోతున్నాయండి. చుట్టుపక్కల టపాకాయలు పెట్టి పేలుస్తున్నారు. దగ్గర దగ్గర ఒక 30-35 ఉన్నాయండి. అన్నీ కలిపి గందరగోళం చేసేస్తున్నాయి. మిద్దెల పైన అంతా గలీజ్ చేసేసి మరకలు మరకలుగా చేసి పడేస్తున్నాయి. మొక్కలైతే ఇలాగున్నాయండి మన మొక్కలు. వీటిని కొంచెం ప్రూనింగ్ చేద్దాం అనుకుంటున్నా, మరి ఎండిపోయినట్టు తెలియకుండా చాలా ఫ్రెష్గా బాగా కనిపిస్తున్నాయి నీళ్లు పట్టిన తర్వాత. మళ్ళీ ఈవినింగ్ పడితే బాగుండండి, కానీ నేనైతే హెల్త్ ఇష్యూ వల్ల అసలు పైకి వెళ్ళట్లే, ఒక్కసారి వెళ్ళి వచ్చేస్తున్నాను. ఇక్కడైతే ఫ్రైకి ప్రిపేర్ చేస్తున్నానండి. ఫ్రై అంటే చిక్కుడుకాయలు ఫ్రై చేస్తున్నాను ఇటుపక్క. అటుపక్క అయితే ఇంకా టమోటా పచ్చడికి ప్రిపేర్ చేస్తున్నానండి. టమోటా పచ్చడి చెప్పాను కదా, చపాతీ నిన్న షార్ట్ పెట్టాను కదండి, చపాతీకి రైస్కి అన్నిటికీ కలిపి ఉపయోగపడుతుంది అని టమోటా చట్నీ అంటే పచ్చడిలాగా చేస్తున్నాను. చట్నీ అంటే మిక్సీకి వేసేస్తాము, అలా కాకుండా పచ్చడిలాగా చేస్తున్నాను. ఇంకా దీంతోపాటు ఆకుకూర పప్పు కూడా చేయాలండి. చూడాలి ఎలాగా ఓపికగా చేయగలనా లేదా అనేది. ఈ వంటలు ముఖ్యమైన వంటలు ఇవి అయిపోతే టైం ఉంటే ఆకుకూర పప్పు చేస్తాను, లేదంటే ఇంక వీటితోనే సరిపెట్టేసుకుంటామండి. చపాతీ రైసు ఇంకా రోజు తప్పనిసరిగా ఈ రెండు చేయాల్సిందేనండి. ఆఫ్టర్నూన్ చపాతీ తినేసి కొద్దిగా రైస్ తీసుకోవాలి. ఇద్దరికీ షుగర్ యాడ్ అయిందండి, నాకు మా వారికి. ఇంక జాగ్రత్తలు తీసుకోవాల్సిందే తప్పదు అనిపిస్తుంది. ఇంక ఇద్దరము పడుకుంటే పిల్లలు చేయాలంటే ఇప్పటి నుంచి ఇబ్బంది కదండి. అందుకని నా జాగ్రత్తలు నేను తీసుకోవాలి అని నిర్ణయించుకున్నాను. టమోటా పచ్చడికైతే పోపు పెట్టేసి ముందు వితౌట్ ఆనియన్ చేస్తున్నానండి. దాని తర్వాత ఆనియన్స్ సపరేట్గా వేపుకొని ఇందులో కలుపుతాను. పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు అన్నీ వేసి వేగిన తర్వాత ఈ టమోటాలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను కదండి. నేను కాదండి బాబు, మా అబ్బాయి కట్ చేసి పెట్టేసి వెళ్ళారు. అవన్నీ ఇలా పోపు పెడుతున్నాను.
కాయలు టమోటా పండ్లు ఏంటి అంటే మధ్యలో ఎన్ని రోజులు బయట పెట్టినా మాగట్లేదండి, కచ్చిగానే ఉంటున్నాయి. ఏం చేయాలో అర్థం కావట్లే. పండ్లుగా తీసుకురమ్మంటే అన్నీ డ్యామేజ్ పండ్లు వస్తున్నాయి. అందుకని దోరకాయలుగా తీసుకొస్తే మాగట్లేదండి, అలాగే కచ్చిగానే ఉంటున్నాయి. అవి కూడా ఏదైనా మాగబెడుతున్నారా ఏంటి, కాయలు రాళ్ళు ఏదో ఉండి మాగిపోవడానికి పెడతారంట కదా, లేదా ఏదో నీళ్లు చల్లుతారు అని రకరకాలుగా చెప్తున్నారు. మనమైతే డైరెక్ట్గా ఎప్పుడూ చూడలేదు. సారీ, ఇది చిక్కుడుకాయ ఫ్రై కాదండి, బెండకాయ ఫ్రై. బై మిస్టేక్ ఇంతకుముందు చిక్కుడుకాయ ఫ్రై అన్నాను కదా, అది నిన్న చేశాను. ఈరోజు బెండకాయ ఫ్రై చేస్తున్నాను. అదిగోండి, ఫ్రై వేగుతూ ఉండంగానే ఫ్రై అయితే తయారైపోయిందండి. అంతా స్కిప్ చేశాను. ఇంతలో తెలిసిన వాళ్ళు వచ్చారండి, వాళ్ళతో మాట్లాడుతూ చేశాను. ఇది వీడియో తీయడం మర్చిపోయానండి. కారం వేసి దించేశాను. అలాగే టమోటా పచ్చడి కూడా అయిపోయిందండి. అది ఉడుకుతూ చాలాసేపు ఉడికిందండి. సన్నగా కట్ చేసినా సరే టమోటా ముక్కలు చాలా లేట్ అయింది పచ్చడి ప్రిపేర్ అవ్వడానికి. ముగ్గిన పండ్లు అయితే త్వరగా అయిపోతాయి. ఇదిగోండి చపాతీ ప్రిపేర్ చేస్తున్నాను. కొద్దిగా ఆయిల్ వేస్తానండి, మరి పుల్కాలంటే తినట్లేదు మా వారు, నాకు వద్దుపో అనేస్తున్నారు. అందుకని కొద్దిగా ఆయిల్ వేసి దాని తర్వాత అలా చేస్తున్నాను. ఇదిగోండి చపాతీ అయితే 3 చపాతీలు చేశానండి. ఇష్టపడిన వాళ్ళు తింటారు, లేదంటే రైస్ తింటారు అని చపాతీలు అయితే 3 చేసేసాను. ఒకటి రుద్ది ఆడబెట్టాను, ఇంకొకటి స్టవ్ మీద ఉంది, ఇంకోటి ఇలా రుద్దుతున్నానండి. మీరేం చేశారు లంచ్లోకి తప్పకుండా నాకు కామెంట్లో తెలియచేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. చూసిన వాళ్ళైనా సరే లైక్ చేస్తే నాకు కూడా కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఎవరు చూసిన వాళ్ళు లైక్ చేయట్లేదు, అమ్మని ఎంకరేజ్ చేయకూడదు అనుకుంటున్నారో ఏమో. ఇక్కడ వయసుతో సంబంధం లేదు కదండి, ఎదుటి వాళ్ళలోని విశేషతల్ని మనం ఒప్పుకొనే తీరాలి. అంటే నేనేం పెద్ద తెలివైన దాన్ని అని చెప్పట్లేదు, కానీ నా కోసము నేను టైం పెంచుకుంటూ టైము అందరితో కలిసిపోవాలని, కొంచెం టైం అన్నా నేను అందరితో కలవాలని ఇలా వీడియోస్ చేస్తున్నాను. నచ్చినట్లయితే like, share, subscribe please friends. ఇదిగోండి ఇలాగా మడత పెట్టి రుద్దేశాను, అలా పక్కన పెట్టేశానండి. ముడుచుకుంటాయేమో అనుకున్నాను కానీ అంటుకుంటాయని, కానీ అంటుకోలేదండి, బాగానే వచ్చాయి చపాతీలు. అలాగా స్లోగా వెలుగుతుందండి ఈ స్టవ్, ఇటుపక్క స్టవ్. ఇంకా ఈ స్టవ్ మీదే పెట్టాను, రుద్దుకుంటూ చేయాలి కదా చపాతీలు, మడత పెట్టి రుద్దుతూ చేయాలి కదా అని అలాగ చేశాను. ఇదిగోండి చపాతీలు 3 చేసి పక్కన పెట్టేశానండి. ఇటుపక్క అయితే రసం పెడదామని చింతపండు నానబెట్టాను, కానీ అస్సలు ఓపిక ఉండట్లేదండి. ఆ వంట చేసే టయానికి ఎవరైనా వండి పెట్టేస్తే బాగుండు కదా అనిపిస్తుంది. శరీరం అంతా సుస్తు అయిపోతుందండి. అలాగని పడుకుంటే మన కడుపు నింపదు, ఇంట్లో వాళ్ళ కడుపును కూడా ఎవరు నింపేవాళ్ళు లేరు కదండి. కాబట్టి మన పనులు మనమే చేసుకోవాలి. చెప్పాను కదా, ఎదుటి వాళ్ళ మీద ఆధారపడకుండానే జీవితాన్ని ముగించాలి అని నా కోరిక. ఇప్పుడు చూస్తున్నాం కదండి ఎలాగ విపరీత కాలము. ఒక్కొక్కరి చరిత్ర వింటూ ఉంటే మామూలుగా ఛానల్లో అటు ఇటు సినిమాల్లో చూడడమే కాదండి, ప్రాక్టికల్గా కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి కదా. ఎంతోమంది ఎన్నో రకాలుగా బాధపడుతూ ఉన్నారు. నా బాధలు నాకున్నా సరే ఎదుటి వాళ్ళని సముదాయించాలనే నేచర్ నాకు. అలాంటి దాన్ని నేను ఇంకొకరి దగ్గర చెప్పించుకునే స్టేజీ రాకూడదు నాకు అని నేను ఆశిస్తున్నాను. ఇదిగోండి టమోటా పచ్చడి, బెండకాయ ఫ్రై, అలాగే వేడి వేడి రైస్ అండి. వేడి రైసు ఇది. రేపైతే రాగి ముద్ద చేద్దాం, ఈరోజు చపాతీ రైస్ కొద్దిగా పెడదాం అనుకుంటున్నాను. ఇదిగోండి చపాతీలు. ఈ వ్లాగ్ నచ్చినట్లయితే లైక్.